సామాన్య ప్రజలకు ఊరట కల్పిస్తూ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కీలక వడ్డీ రేట్లను సవరించింది. ఈ రోజు ముంబైలో జరిగిన ద్రవ్య పరపతి విధానం సమీక్షలో RBI కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంది. ఈ నిర్ణయాలు సామాన్యుల జీవితంపై ఎలాంటి ప్రభావం చూపనున్నాయి? దూరదర్శన్ ప్రత్యేక కథనంలో ఈ వివరాల గురించి తెలుసుకుందాం.
వడ్డీ రేట్ల తగ్గింపుపై ఆశలు పెట్టుకున్న దేశ సామాన్య ప్రజలకు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా శుభవార్త అందించింది. కీలక వడ్డీ రేట్లను మరోసారి సవరించి వడ్డీ రేట్లు ఒక మోస్తరు తగ్గేలా చర్యలు తీసుకుంది. విశ్లేషకుల అంచనాలను నిజం చేస్తూ వరుసగా రెండోసారి రెపో రేటును 0.25% తగ్గించింది. ఈ నిర్ణయంతో రెపో రేటు 6.25% నుంచి 6 శాతానికి దిగివచ్చింది. ద్రవ్య పరపతి విధాన కమిటీ ఏకగ్రీవంగా ఈ తగ్గింపును ఆమోదించినట్లు RBI గవర్నర్ సంజయ్ మల్హోత్రా ప్రకటించారు. ఈ ఏడాది ఫిబ్రవరిలో కూడా 25 బేసిస్ పాయింట్ల తగ్గింపుతో ఇది వరుసగా రెండోసారి సవరించినట్లయింది.
The MPC voted unanimously to reduce the policy repo rate by 25 basis points to 6% with immediate effect.
RBI నిర్ణయంతో గృహ రుణాలు, వాహన రుణాలు, ఇతర రుణాలపై వడ్డీ రేట్లు తగ్గనున్నాయి. దీనివల్ల సామాన్యులకు రుణభారం కొంత తగ్గి ఆర్థిక ఊరట కలగనుంది. అంతేకాదు, స్థిర విధానం నుంచి సర్దుబాటు వైఖరికి మారాలని కమిటీ నిర్ణయించినట్లు గవర్నర్ వెల్లడించారు. దీని ద్వారా ఆర్థిక వ్యవస్థలో మరింత సౌలభ్యం చేకూరే అవకాశం ఉంది. RBI గవర్నర్ సంజయ్ మల్హోత్రా మీడియాతో మాట్లాడుతూ పలు కీలక అంశాలను ప్రస్తావించారు. ప్రపంచ స్థాయిలో ప్రస్తుతం అనిశ్చితులు పెట్టుబడులు, వినిమయంపై ప్రతికూల ప్రభావం చూపనున్నాయని చెప్పారు. దీనివల్ల వృద్ధి రేటు నెమ్మదించే ప్రమాదం ఉందని ఆయన హెచ్చరించారు. అధిక సుంకాల కారణంగా ఎగుమతులు తీవ్రంగా దెబ్బతినే అవకాశం ఉందని ఆందోళన వ్యక్తం చేశారు. అయితే తయారీ రంగంలో పునరుద్ధరణ సంకేతాలు కనిపిస్తున్నాయని, ఇది సానుకూల అంశమని RBI గవర్నర్ పేర్కొన్నారు. 2025-26 ఆర్థిక సంవత్సరంలో వృద్ధి రేటు 6.5%గా నమోదయ్యే అవకాశం ఉందని RBI అంచనా వేసింది. తొలి త్రైమాసికంలో 6.5%, రెండో త్రైమాసికంలో 6.7%, మూడో త్రైమాసికంలో 6.6%, నాలుగో త్రైమాసికంలో 6.3% జీడీపీ వృద్ధి సాధ్యమని RBI గవర్నర్ వివరించారు. అలాగే ఆహార పదార్థాల ధరలు తగ్గుముఖం పట్టడంతో ద్రవ్యోల్బణం 4 శాతానికి దిగిరావచ్చని అంచనా వేశారు. త్రైమాసికాల వారీగా ద్రవ్యోల్బణం 3.6%, 3.9%, 3.8%, 4.4%గా ఉండొచ్చని సంజయ్ మల్హోత్రా తెలిపారు.
Real GDP Is now projected for this fiscal 25-26 at 6.5%, with Q1 at 6.5%, Q2 at 6.7%, Q3 at 6.6%, and Q4 at 6.3%.
April 4 నాటికి విదేశీ మారక నిల్వలు 676 బిలియన్ డాలర్లుగా ఉన్నాయని RBI governor పేర్కొన్నారు. ఈ నిల్వలతో రాబోయే 11 నెలల దిగుమతులకు ఎలాంటి ఇబ్బంది ఉండదన్నారు. ఈ నేపథ్యంలో ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేసేందుకు RBI తీసుకున్న ఈ చర్యలు కీలకంగా మారనున్నాయి. Bureau report, Doordarshan news.